జై శ్రీరామ్. ఈరోజు మనకు దగ్గరలో ఉన్న మానసాదేవి గురించి చెప్పాలనుకుంటున్నాను. మనకు సిద్దిపేటకు కొద్ది దూరంలోనే మానసాదేవి టెంపుల్ ఉంది. మన చుట్టుపక్కల ఎక్కడా లేదు. స్వయంభూగా వెలిసిన అమ్మవారు. ఇక్కడ మొక్కిన వాళ్ళకి మొక్కిన వరం అంటే కోరిన వరాన్ని ప్రసాదిస్తుంది. అందుకని ఇక్కడ ఎంతమంది ఎన్ని ముడుపులు కట్టారో మీరు వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ఓకేనా? అక్కడ కొద్ది దూరంలో కాసింపేట అనే ఊర్లో వినాయకుడు ఉన్నాడు. ఈ వినాయకుడు కూడా ఎప్పుడూ ఎక్కడ ఇలాంటి వినాయకుడిని చూడలేదు. అతని తొండం ఎంత పొడవు ఉందో మీరే స్వయంగా చూడండి. ఏ కోరిక కోరినా ఈ వినాయకుడు తప్పకుండా తీరుస్తాడంట అక్కడి వాళ్ళు చెప్పారు. మీరు కూడా వెళ్ళి మీ కోరికలు చెప్పుకోండి. కొద్ది దూరంలోనే మానసాదేవి ఉంటుంది. ఈ రెండు టెంపుల్స్ చూడాల్సినవే. మానసాదేవి దగ్గరికి వెళ్ళిన తర్వాత పెద్ద క్యూ ఉంటుంది. అది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. 108 లింగాలు ఉంటాయి. గుండము ఉంటుంది. ఆ గుండంలో నుంచి మీరు వెళ్ళేటప్పుడు రాగి చెంబులు తీసుకెళ్ళండి. ఆ గుండంలో నీళ్లు తీసి అభిషేకం చేసుకోవచ్చు మీకు మీరుగానే. ఇందులో నేను వీడియో చూపిస్తున్నాను. దీంట్లో చూసి మీరు అలా తీసుకుని వెళ్ళి దీపాలు వెలిగించుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు, అమ్మవారికి ఓడిబియ్యం పోయవచ్చు, కుంకుమ పూజలు చేయవచ్చు. ఓకే, అన్నీ మంచిగా చక్కగా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం లైన్ ఎక్కువగా ఉంటుంది. ఓపిగ్గా వెళ్ళండి. అన్నదానం కూడా ఉంటుంది, అక్కడే భోజనం కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ మనం వెళ్తున్నప్పుడు ఎడమ పక్కన ఆంజనేయుడు ఉంటాడు. అతన్ని దర్శించుకోండి ఫస్ట్, క్షేత్రపాలకుడు. ఆ తర్వాత వినాయకుడు ఉంటాడు. చిన్నగా ఉంటుంది, కొంచెం పక్కన చూసుకొని దండం పెట్టుకోండి. ఆ తర్వాత కాస్త ముందుకు వెళ్తే సీతారామ లక్ష్మణులు ఉంటారు ఎదురుగాని. వాళ్ళనైన తర్వాత అప్పుడు మనకు మానసాదేవి దర్శనం అవుతుంది. 100 రూపాయలు టికెట్ అంటే అర్చన టికెట్ కొంటే లోపలికి వెళ్ళి అర్చన చేయించుకోవచ్చు. లేదనుకుంటే బయట నుంచే దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత పక్కన అపురూప లక్ష్మి, ఎంత బాగుందో చూస్తుంటే, పేరే బాగుంది కదా, అలా అపురూపంగా ఉంటుంది అమ్మవారు. అభయహస్తంతో ఉంటుంది. తప్పకుండా దర్శించుకోండి. మధ్యలో శ్రీచక్రం ఉంటుంది. శ్రీచక్రం అంటే లక్ష్మీ నివాసం. అంత బాగుంటుంది. అక్కడికి వెళ్ళిన వాళ్లకు తప్పకుండా కోరికలు నెరవేరుతాయి. చూడండి గుండం ఎంత బాగుంది. మధ్యలో శివుడు, చుట్టూ లింగాలు, నాగప్రతిమలు.
ప్రతి ఒక్కరు చెంబెట్టు తీసుకోవడం, శివుని మీద అలా అభిషేకం చేసుకోవడం. పత్రి కూడా ఒక్కొక్కరు తెచ్చి వేస్తున్నారు, అందుకని పత్రి కూడా ఉంటుంది అక్కడ. అలా ఒక్కొక్క శంభు ముంచుకుంటూ అలా పోసిన వాళ్ళందరూ అమ్మో అయ్యో అనుకునేంత, అంటే 108 సార్లు వంగుతూ లేస్తూ వంగుతూ లేస్తూ పోస్తున్నారు. చూస్తున్నారు కదా, ఆ చుట్టూ కూడా వాతావరణం చాలా బాగుంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. అందరూ చక్కగా వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని మీ కోరికలు చెప్పుకొని ఆ కోరికలు తీరిన తర్వాత.